హాయ్ అండి, నేను మీ doctor Ganta Srinivas, Srinivasa Neuro Centre, కొత్తపేట. ఇవాళ చాలామంది నాకు ఇప్పుడు పేషెంట్ కూడా అడ్మిట్ అయి ఉన్నారు. trigeminal neuralgia అని ఒక కండిషన్ గురించి చెప్తాం. trigeminal neuralgia అంటే ఏంటంటే ఇది ట్రైజెమినల్ నర్వ్ అని ఉంటుంది. దీనికి మూడు బ్రాంచెస్ ఉంటాయి, ఆఫ్థాల్మిక్, మ్యాక్సిలరీ, మ్యాండిబులర్ అంటాం. ఈ మూడు బ్రాంచెస్ ఓన్లీ ఒక సైడ్ సప్లై చేస్తాయి, లెఫ్ట్ సైడ్కి వేరే సప్లై చేస్తాయి. ఇలా సప్లై చేసినప్పుడు ఈ trigeminal neuralgia అనే దాని మీద దానికి అబ్నార్మల్ బ్లడ్ వెజల్ బ్రెయిన్లో ఏమన్నా అబ్నార్మల్గా నర్వ్ వచ్చిన దగ్గర ఎక్కి కనుక దాన్ని కనుక ఇబ్బంది పెడితే, దాని మీద ప్రెషర్ చేస్తే మన కరెంట్ షాక్ లైక్ సెన్సేషన్ లాగా వచ్చి ఈ మూడు బ్రాంచెస్ ఉన్నదాన్ని బట్టి మనకి ఈ సిమ్టమ్స్ వస్తాయి. ఎలక్ట్రిక్ షాక్ లైక్ సెన్సేషన్ వచ్చి అన్నం తినలేకపోవటం, వాళ్ళు కనీసం బ్రష్ కూడా చేయలేకపోవటం, అంటే చల్లగాలి తగిలినా కానీ నాకు జిమ్ అంటుంది డాక్టర్ గారు అని చెప్పటం, ఇది కూడా హెడేక్ లాగా అనుకొని చాలామంది చూపించుకోకుండా ఉండటం, ఎక్కువ మంది ఉన్న పళ్ళు అంతా పీకించుకొని రావటం, ఇట్లా జరుగుతుంది. సో వీళ్ళ ప్రజెంటేషన్ మెయిన్గా పంటి డాక్టర్ దగ్గరికి ఎక్కువ వెళ్తారండి. ఫస్ట్ పన్ను పెయిన్ లాగా అనుకుని పీకించుకుంటారు. ఉన్న పళ్ళని పీకించుకున్న తర్వాత పంటి డాక్టర్ గారు చెప్పడం కానీ, లేకపోతే వాళ్ళకి తెలుసుకొని కానీ, లేకపోతే ఇటువంటి వీడియోలు చూడటం వల్ల కానీ తెలుసుకొని trigeminal neuralgia నాకు ఉంది అని చెప్పి అప్పుడు తెలుసుకుంటారు. ఈ trigeminal neuralgia ట్రీట్మెంట్స్ వచ్చేసరికి మనకి ఎక్కువ మందికి లైక్ ఆక్స్కార్బమాజెపైన్ కానీ లేకపోతే బ్యాక్లోఫెన్ కానీ ఇటువంటి ట్యాబ్లెట్ వేసినప్పుడు చాలా మందికి తగ్గి 60 to 70% వాళ్ళకి ఓన్లీ ట్యాబ్లెట్తోనే అవుతుంది. కొంతమందికి బ్రెయిన్లోకి వెళ్ళి ట్రైజెమినల్ నర్వ్ ఇరిటేషన్ ఎక్కడైతుందో వాస్కులర్ లూప్ మధ్య సర్జరీ చేయాల్సి వస్తుంది. First diagnosis important, clinical సిమ్టమ్స్తో diagnose చేయొచ్చు. సిమ్టమాటిక్ trigeminal neuralgia అంటే కొంతమందికి ఫేషియల్ సెన్సేషన్స్ టచ్ చేసినప్పుడు ఇటేపి ఇటేపి కనుక డిఫరెన్స్ ఉంటే డెఫినెట్గా మనకి ఎంఆర్ఐ బ్రెయిన్ చేసుకొని దాంట్లో వాస్కులర్ లూప్ ఉందా, లేదన్నా ఏదో ట్యూమర్ ఉండి కంప్రెస్ చేస్తుందా, దేనివల్ల ఈ trigeminal nerve symptoms వస్తాయని చూసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. ఒకటి బ్రెయిన్లో ఉన్న సర్జరీ, అది కన్స్ట్రక్టివ్ సర్జరీ, దానివల్ల ఏమీ సెన్సరీ లాస్ ఉండదు. బట్ ఆ ఫిల్మ్ కనుక లూజ్ అయినప్పుడు మళ్ళీ trigeminal nerve symptoms మళ్ళీ రావచ్చు. అదే రెండోది డిస్ట్రక్టివ్ సర్జరీ. సో అంటే పెరిఫెరల్గా నర్వ్ బ్లాక్ ఇస్తాం. అంటే ఇక్కడ ఉన్న ఏదైతే మెంటల్ ఫొరామెన్ ఉందో, మ్యాగ్జిలరీ ఫొరామెన్ ఉందో, ఇక్కడ ఉన్న నర్వ్ను బ్లాక్ చేసుకుంటే ఇక్కడ ఎనస్థీషియా వస్తుంది, బట్ పేషెంట్కి సిమ్టమ్స్ రిలీఫ్ అవుతుంది. సివియర్ trigeminal neuralgia తగ్గట్లేదు మెడిసిన్స్కి అప్పుడు అనుకుంటేనే మనం ఈ నర్వ్ బ్లాకులు కానీ లేకపోతే బ్రెయిన్లో ఉన్న సర్జరీస్ కానీ ప్లాన్ చేయాల్సి వస్తుంది. మామూలుగా లైక్ రెస్పాన్స్ టు మెడికేషన్స్ ఉంటే కనుక మనం మామూలుగానే రెస్పాండ్ అవుతుంది. Thank you. ఈ వీడియోలో మెయిన్గా trigeminal neuralgia అనేది ఒక హెడేక్లో ఒక టైపు. ఇది న్యూరాలజీ అని ఎందుకన్నామంటే నర్వ్ సిమ్టమ్స్ వస్తాయి, ల్యాన్సేటింగ్ పెయిన్స్ అంటే ఎలక్ట్రిక్ పెయిన్స్ లాగా వస్తుంది. అందుకని దాని గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్పాలనుకుంటే చాలామంది మిస్డయాగ్నోజ్ చేసి పేషెంట్ లేట్గా ప్రజెంట్ అయ్యి పాపం అన్నం కూడా తినకుండా కొంతమంది కరెంట్ షాక్ లైసెన్స్ భయం పుట్టి, నాకు ఒక పేషెంట్ అయితే బాగా గుర్తు, తను ఆ పెయిన్ తట్టుకోలేకుండా కరెంటు కూడా పట్టుకున్నాడు. కరెంటు పట్టుకుని కరెంట్ షాక్తో వచ్చాడు నా దగ్గరికి. ఎందుకంత కరెంట్ షాక్ ఎందుకు పట్టుకున్నావు అంటే, నాకున్న బాధకి నేనేం చెప్తాను డాక్టర్ గారు, నాకు ఆ పెయిన్ తట్టుకోలేక నేను కరెంటు కూడా పట్టుకున్నానని చెప్పాడు. అందుకని అటువంటి వాళ్ళు ఈ మిస్డయాగ్నోస్ చేయకుండా ఉండటానికని మెయిన్గా ఇది ఓన్లీ మెయిన్ దీనికి ఏంటంటే ఇటు హాఫే ఉంటుంది, రెండో హాఫ్ సైడ్ రాదు. ఎంత పెయిన్ వచ్చినా సరే it can't cross the mid line, mid line cross చేసి ఆపోజిట్కి రాదు. That is the main important. Thank you.